కావలి నియోజకవర్గం దగదర్తి మండలం కొత్త హరిజనవాడ సమస్య గురించి మాట్లాడాలని ఈరోజు ఈ సమావేశానికి రావడం జరిగింది. గత నెల ఆగస్టు నెల పంతొమ్మిదో తారీఖున దగదర్తి కొత్త హరిజనవాడకి పడమర దిక్కున ఉన్నటువంటి భీమాస్ రెస్టారెంట్ డాబా అక్కడున్న అక్కడ కొంతమంది వ్యక్తులు మద్యం తాగి అక్కడ ఉన్నటువంటి చిన్నపిల్లలు కానీ దారిని వచ్చేపోయే మహిళలు కానీ వాళ్ళకి నోటికి వచ్చినట్లు మాట్లాడుతూ ఉంటే ఆ మహిళలు వాళ్ళ మాటలను వినలేక కులదూషణ చేస్తూ వాళ్ళని శీలాన్ని కించపరుస్తూ మాట్లాడుతూ ఉంటే అవి వచ్చి వాళ్ళ భర్తలకు చెప్పుకుంటే భర్తలు అందరూ వెళ్ళి ఆ డాబాలో ఇలా జరగడం ఈ విధంగా చేయడం కరెక్టేనా అని చెప్పి అడగడానికి వెళితే అప్పుడు వాళ్ళందరూ కలిసి ఈ గ్రామస్తుల మీద అక్రమంగా కేసులు పెట్టడం జరిగింది. ఈ అక్రమ కేసుల గురించి మేము ఎందుకు దగదర్తి మండలం లా అండ్ ఆర్డర్ ఎస్ఐ గారు జంపాని కుమార్ గౌడ్ గారిని కలిసి మేము మాట్లాడాము. ఈ వీళ్ళు దళితులు, వీళ్ళని కుల వివక్ష చేస్తూ కులదూషణ చేస్తూ కించపరుస్తూ మహిళల్ని పిల్లల్ని అందరినీ దూషిస్తూ ఉంటే వీళ్ళు ఆ కంప్లైంట్ తీసుకెళ్ళి ఎస్ఐ గారికి ఇస్తే ఆ కంప్లైంట్ తీసి పక్కన పెట్టి డాబా వాళ్ళు మా మీద దొమ్మీకి వచ్చారని వీళ్ళు అడగడానికి వెళితే వీళ్ళని దొమ్మీకి వచ్చారని వాళ్ళు కేసులు పెడితే ఆ కేసులను అక్రమంగా కేసులు కట్టి కోర్టుకు పెట్టడం జరిగింది. ఈ విషయం పైన మేము రెండుసార్లు జిల్లా ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకోవడం జరిగింది. ఆ రెండుసార్లు కూడా వాళ్ళు కావలి రూరల్ డిఎస్పీ గారి దగ్గరికి మమ్మల్ని పంపించడం, కావలి రూరల్ డిఎస్పీ గారు మూడు సార్లు మమ్మల్ని పిలిచి ఇక్కడ డాబా తీసేస్తారు వాళ్ళు, కొంత టైం ఇవ్వండి అని పరిష్కారం చేసినట్టుగా మమ్మల్ని మభ్యపెట్టడం జరిగింది. మేము ఏదైతే అట్రాసిటీ కేసు పెట్టామో అది మాత్రం పైకి తీసుకురాకుండా దాన్ని అణగదొక్కి వాళ్ళు మా పైన పెట్టినటువంటి అక్రమ కేసులు మాత్రం కోర్టుకు పెట్టి మమ్మల్ని నేర చరిత్ర ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళు, ఈ వడ్డే నవీను వినయ్ కుమార్ అనే వ్యక్తి కానీ కడియాల సురేష్ అనేవాళ్ళు కానీ నేర చరిత్ర ఉంది. ఒకసారి పోలీస్ రికార్డులు తీయండి, వాళ్ళు చేసిన నేరం ఏంటో అన్నీ మీకు స్పష్టంగా తెలుస్తాయి. మా పక్కన ఉన్నటువంటి ఈ ఎస్సీ మాలలు ఎవరైతే ఉన్నారో వీళ్ళ చరిత్ర కూడా తీయండి పోలీస్ రికార్డులు. ఇప్పుడు కావాలని వీళ్ళని క్రిమినల్స్ చేయాలని కొత్త కేసులుగా బనాయించి కోర్టుకు పెట్టి ఎస్ఐ గారు చెప్తున్నారు బహిరంగంగా, మిమ్మల్ని అందరినీ నేను రౌడీ షీట్లు ఓపెన్ చేస్తాను అని బహిరంగంగా చెప్తున్నారు. ఏం సార్, మేము ఏం నేరం చేశాం? మీరు మా మాకు అందరినీ కూడా చదువుకునే పిల్లలు, అందరూ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసే పిల్లలు, వీళ్ళని అందరినీ కూడా మీరు రౌడీ షీట్లు కట్టి ఏం చేయాలనుకుంటున్నారు? నేరాన్ని పెంచాలనుకుంటున్నారా, లేదంటే శాంతి భద్రతలను కాపాడాలనుకుంటున్నారా? ఏం చేయాలనుకుంటున్నారు మీరు ఈ మండలంలో? మేము ప్రశ్నిస్తున్నాం మా సంస్థ తరపున. మీరు దీనికి సమాధానం చెప్పాల్సి ఉంటుంది. అదేవిధంగా ఎమ్మెల్యే గారి దృష్టికి ఈ విషయాన్ని మీడియా ముఖంగా మేము తెలియజేయాలనుకుంటున్నాం.